Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel వీక్షిస్తున్న వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ తప్పకుండా మన యొక్క ఛానల్ని ఫాలో అవ్వండి. మరి ఫాలో అవ్వడమే కాదు, వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, కేఆర్ వాట్సాప్ గ్రూప్స్. ఈ 5 జనరల్ వాట్సాప్ గ్రూప్లో మీరు లింక్ ద్వారా జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. మీకు తెలిసిన వారిని జాయిన్ చేయించండి. మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ mentorship గ్రూప్స్ కూడా ఉన్నాయి. ఆ గ్రూప్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఆ గ్రూప్లో జాయిన్ అయిన వారందరికీ పర్సనల్గా మీకు గైడెన్స్ అందించబడుతుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని ఆస్పిరెంట్స్ను కోరడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు చాలామంది ప్రైవేట్ యూనివర్సిటీస్ యొక్క నోటిఫికేషన్స్ వన్ బై వన్ వస్తూ ఉన్నాయి. ఆల్రెడీ మనం ఇప్పటికీ ఒక 7-8 ప్రైవేట్ యూనివర్సిటీస్, Deemed యూనివర్సిటీస్ యొక్క నోటిఫికేషన్స్ వచ్చి ఉన్నాయి. మరి చాలామంది పేరెంట్స్ కూడా అడుగుతున్నారు, అన్ని యూనివర్సిటీస్ అంటే ఇప్పటికీ దాదాపు ఒక 10-15 యూనివర్సిటీస్ వరకు నోటిఫికేషన్స్ వెలువరించి ఉన్నాయి. దానిలో ప్రధానమైన నోటిఫికేషన్స్ మీకు కేఆర్ గైడెన్స్ పూర్తిగా మన గ్రూప్స్లో షేర్ చేయడం జరిగింది. మరి ఈ ప్రధానమైన నోటిఫికేషన్స్ కూడా ఇవి కూడా బ్యాకప్ కోసం మనం అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రధానంగా మన టార్గెట్ ఏంటంటే JEE మెయిన్స్ కానీ అడ్వాన్స్ కానీ, JEE మెయిన్స్ కానీ అడ్వాన్స్ కానీ మీరు సక్సెస్ అయ్యి మంచి పర్సంటేజ్ పొందగలిగితే, మంచి ర్యాంక్ కనుక పొందగలిగితే మీరు ఓన్లీ త్రిబుల్ IT Hyderabad, BITSAT తప్ప వేరే అప్లై చేయాల్సిన అవసరం లేదు. అంటే జేఈలో మంచి పర్ఫార్మెన్స్ ఉన్న అభ్యర్థులు. మరి జేఈలో మంచి పర్ఫార్మెన్స్ అంటే మనకు సెషన్ 1లో కొంత ఐడియా రాబోతుంది. ఫిబ్రవరి 12th మనకు JEE సెషన్ 1 రిజల్ట్స్ రాబోతున్నాయి. మరి సెషన్ 1 రిజల్ట్స్లో కనుక మీకు మంచి పర్సంటేజ్ మీరు అక్వైర్ చేయగలిగితే తప్పకుండా మీకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. మీరు మిగతా ప్రైవేట్ యూనివర్సిటీలు పెద్దగా మిగతా Deemed యూనివర్సిటీలు అన్నీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మీరు ఈ బిట్సాట్ కానీ, త్రిబుల్ IT Hyderabad కానీ, త్రిబుల్ IT Bengaluru ఇట్లాంటి ప్రధానమైన అప్లై చేసుకుంటే సరిపోతుంది. మరి నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇవే కాకుండా ఎంసెట్, టీఎస్ ఎంసెట్, ఏపీ ఎంసెట్ తప్పనిసరిగా అప్లై చేయాల్సిన పరీక్షలు ఇవి. ఎందుకంటే మనకు మెజారిటీ అభ్యర్థులు JEE మెయిన్స్ రాయబోయే తెలుగు రాష్ట్రాల్లోని అభ్యర్థుల్లో దాదాపు మెజారిటీ అభ్యర్థులకు ఎంసెట్లో మంచి ర్యాంక్ వస్తుంది, టాప్ కాలేజీలో సీట్లు వస్తాయి. కాబట్టి ఇవే ప్రధానమైనవి మనకు. JEE తర్వాత ప్రధానమైన ఎంట్రన్స్ ఎగ్జామ్స్ మనకి ఏవి అంటే ఈ మన లోకల్లో ఉన్న ఏపీ ఎంసెట్ కానీ, టీఎస్ ఎంసెట్ కానీ రెండు రాష్ట్రాల్లో వాటి యొక్క ఎంసెట్ పరీక్షలు ఇవి తప్పనిసరిగా అప్లై చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి ఒకవేళ మనకు ఎంసెట్ ర్యాంకు రాకపోయినా, అంటే లక్షల్లో వచ్చింది అనుకోండి ఎంసెట్ ర్యాంకు, జేఈలో కూడా సక్సెస్ కాలేదు, మరి మనకు ఎక్కడ మరి ఈ సంవత్సరం ఒకవేళ మేనేజ్మెంట్ సీట్లు కూడా గవర్నమెంటే మెరిట్ ప్రకారం ఫిలప్ చేసింది అనుకోండి, మనం తప్పనిసరిగా ఇతర రాష్ట్రాలకు వెళ్ళాల్సిన పరిస్థితి. కాబట్టి అప్పుడు మనం ఏం చేస్తామంటే ఇవన్నీ ఎంట్రన్స్ అప్లై చేయడానికి కారణం అదే, మన బ్యాకప్లో అంటే మనకు మన హ్యాండ్లో కొన్ని యూనివర్సిటీస్ అప్లై చేసుకుని ఉంటే రేపు మనకు ఇక్కడ సక్సెస్ కాకపోయినా విట్ కానీ, మణిపాల్ కానీ, కామెడికే కానీ, లేదా ఎస్ఆర్ఎం కానీ, అమృత కానీ, ఇట్లాంటి ప్రముఖ యూనివర్సిటీస్ అవి మనం కొంత ఫైనాన్షియల్గా అఫోర్డ్ చేయగలిగి ఎన్ఐటి స్థాయి చదవాలనుకున్న పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఒక మంచి Deemed యూనివర్సిటీస్ ఈ కామెడికే కానీ ఇట్లాంటివి, మరి శస్త్ర కావచ్చు, ఇంటర్ మార్క్స్తో తీసుకునేది, ఇలాంటి యూనివర్సిటీస్లో మనం అప్లై చేసి ఉండడం వల్ల ఒకవేళ ఇక్కడ మనకు ఫెయిల్ అయినా, అంటే ఇక్కడ సక్సెస్ కాకపోయినా, ఎంసెట్లో సక్సెస్ కాకపోయినా, JEEలో సక్సెస్ కాకపోయినా మనం కొంత ఫైనాన్షియల్గా అఫోర్డ్ చేసి ఈ ప్రైవేట్ యూనివర్సిటీలకు వెళ్ళవచ్చు. ప్రైవేట్ యూనివర్సిటీలో వందల ప్రైవేట్ యూనివర్సిటీస్ మీకు రోజుకో యూనివర్సిటీ నోటిఫికేషన్స్ వస్తూ ఉన్నాయి. అన్నీ అవసరం లేదు, మనం ఇచ్చిన 10-12 యూనివర్సిటీలు మీరు అప్లై చేసుకుంటే సరిపోతుంది. మరి చాలా వరకు మీకు కూడా ఇప్పటికే చాలామంది పేరెంట్స్ వివిధ యూనివర్సిటీ నుంచి మాకు ఫోన్స్ వస్తున్నాయి సార్ అని కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. మరి మనం ఇప్పుడు మన లోకల్లో ఉన్న కేఎల్ యూనివర్సిటీ కూడా కొంతమంది అప్లై చేశారు, ఫేజ్ 1 రాసి ఉన్నారు. మరి అక్కడ మేము సీట్ కన్ఫర్మ్ చేసుకోవాలా సార్, అక్కడ ఫోన్ చేస్తున్నారని కూడా కొందరు అప్పుడే అడగడం స్టార్ట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ మీ పిల్లవాడి యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ మీరు చూసుకొని ఒకవేళ సీటు రాలేని అవకాశం ఉన్న పిల్లలు లేదా పేరెంట్స్ తప్పనిసరిగా ఈ ప్రైవేట్ Deemed యూనివర్సిటీలకు అప్లై చేసి వాటి కోసం మనం ప్రయత్నం చేసుకోవాల్సిందే. బట్ ఫేజ్ 1 వరకు, JEE మెయిన్స్ ఫేజ్ 1 వరకు మీరు ఆల్మోస్ట్ దీనిపైన కాన్సన్ట్రేట్ చేయండి. ఒకవేళ JEE మెయిన్స్లో కనుక మీ పిల్లల యొక్క తెలిసిపోతుంది మీ యొక్క పర్సంటేజ్, మరీ ఘోరమైన పర్సంటేజ్ వచ్చిందనుకోండి, మరి ఈ యొక్క దీనికి టైం కేటాయించకుండా ఎంసెట్ వైపు వెళ్ళడమా, లేదా మిగతా ప్రైవేట్ యూనివర్సిటీస్ని కొంత సీరియస్గా ప్రిపేర్ అవ్వడమా, మన ప్లాన్ అనేది +2 ప్లాన్లోకి వెళ్తాం ఈ యొక్క JEE సెషన్ 1 రిజల్ట్స్ తర్వాత. కాబట్టి సెషన్ 1 రిజల్ట్ వచ్చే వరకు కొంత వెయిట్ చేయండి, తర్వాత అప్లై చేయొచ్చు. ఒకవేళ బ్యాకప్ కోసం అప్పుడు కూడా అప్లై చేయాల్సిందే, ఇప్పుడు కూడా అప్లై చేసుకోవచ్చు అని అనుకుంటే మనం ఇప్పటి నుంచి కూడా మీరు విట్ కానీ, మణిపాల్ కానీ, ఎస్ఆర్ఎం కానీ, అమృత కానీ, ఫేజ్ 1 ఆల్రెడీ మనకు జనవరి 20 ఉంది అమృత, ఇట్లాంటివి అప్లై చేసుకోవచ్చు. మనకు ఎస్ఆర్ఎం కానీ, విట్ కానీ, మణిపాల్ కానీ ఇవి డేట్స్ ఉన్నాయి. అంటే ఫేజ్ 1 తర్వాత కూడా JEE ఫేజ్ 1 తర్వాత కూడా మీకు డేట్ మనకు ఉంటుంది కాబట్టి అప్పుడు చూసి అయినా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఎక్కువ ప్రైవేట్ యూనివర్సిటీస్లో ప్రముఖమైన అప్లై చేసుకోవడం మంచిది, ఎందుకంటే మనకు అవి బ్యాకప్లో ఉపయోగపడతాయనే విషయం విద్యార్థులు తెలియజేస్తూ పేరెంట్స్ కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు ఇది అప్లై చేయాలంటే, మరి ఏది కనిపిస్తే అది మార్కెట్లో అప్లై చేయడం కూడా మంచిది కాదు. మనం ఫీజు తక్కువ ఉంది అని చెప్పేసి ఎక్కడో మామూలు యూనివర్సిటీస్ కూడా మనం అప్లై చేసుకొని అక్కడికి వెళ్ళి పిల్లల్ని లక్షలు పెట్టి చదివించడం కూడా అంత కరెక్ట్ కాదేమో అని నా సజెషన్. మనం ఏది మంచిో ఏది చెడో ఎక్కడ జాయిన్ చేస్తే బాగుంటుందని ప్రతి విషయం కూడా మీకు కూలంకషంగా తెలియజేయబడుతుంది. ప్రముఖమైన యూనివర్సిటీస్ యొక్క ప్రతి నోటిఫికేషన్ కూడా మనం వీడియో ద్వారా కానీ గ్రూప్స్లో కానీ షేర్ చేస్తాం. మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదని పేరెంట్స్ తెలియజేస్తూ మరిన్ని వివరాలు భవిష్యత్తులో మీకు అందించబడతాయి. సరైన సమయంలో సరైన అడ్మిషన్ వివరాలు మీకు అందించబడతాయి. కాబట్టి కేఆర్ గైడెన్స్ గ్రూప్లో ఉన్న విద్యార్థులు కానీ పేరెంట్స్ కానీ ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదని తెలియజేస్తూ ముగిస్తున్నాను.